Hello అందరికీ, ఈరోజు కరకరలాడే కమ్మటి తీపి మరియు కారపు మొక్కజొన్న గారెలు చేసుకుందాం రండి. ఫస్ట్ ఒక కప్పు మొక్కజొన్న గింజలను తీసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసిన తర్వాత అరకప్పు బెల్లం వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకుందాము. ఇలా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు మొక్కజొన్న గింజలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇవి మరీ లేతవి తీసుకోకూడదండి, కొంచెం ముదురువే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిన్న అల్లం ముక్క, ఐదారు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టిన కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడి అయిన తర్వాత మనం ముందు తీపి గారెలు అనేవి వేసుకుందామండి. ఇలా ఒక్కొక్కటిగా గారెలు అనేవి వేసుకుందాము. వీటిని లో ఫ్లేమ్లో ఉంచకూడదండి, అలాగనే హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు మనం మిగిలిన పిండితో కూడా గారెలు అనేవి వేసుకుందాము. ఈ మొక్కజొన్న గారెలు చాలా కమ్మగా ఉంటాయండి. ఇప్పుడు కారపు గారెలు అనేవి వేసుకుందాము. ఇవి కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మనం గారెలు అనేవి. అందరూ కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా స్నాక్స్గా చేసి పెట్టచ్చు. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతాయి ఇవి. మనకి రెడీ అయిపోయాయండి తీపి అను కారపు గారెలు. మరి మీకు తీపి గారెలు ఇష్టమా, కారపు గారెలు ఇష్టమా? కామెంట్ చేయండి. Thank you for watching.